Hi friends, welcome to Pavan's stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. అనగనగా ఒక ప్రేమ కథ, 3 కథలు అయిపోయాయి. ఇవాళ 4వ కథ అన్నట్టు ఒక లైక్, ఓ చిన్న కామెంట్ మర్చిపోకండి. కథలోకి వెళ్ళిపోదాం. అమ్మ, నేను ఒక అమ్మాయితో ప్రేమలో పడ్డాను. ఇక ఇప్పట్లో ఇంటికి రాలేను, నా కోసం ఎదురు చూడకండి అంటూ అట్నుంచి ఫోన్. వింటున్న అమ్మా నాన్నల గుండె ఒక్కసారిగా కదిలింది. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? చదువుకుంటావని అక్కడికి పంపిస్తే ఈ ప్రేమ దోమ ఏంటి అన్నాడు నాన్న కాస్త గట్టిగా. లేదు నాన్న, ఒక అమ్మాయిని ప్రేమించేశాను. ఆ అమ్మాయి కూడా నన్ను చాలా ప్రేమిస్తోంది. తనను వదిలి ఇప్పట్లో నేను రాలేను అన్నాడు అట్నుంచి అజయ్. ఎంతో కష్టపడి నాన్న చదువుకోవడానికి పంపిస్తే ఇదారా నువ్వు చేసే పని, ఎందుకురా మమ్మల్ని కష్టపెడుతున్నావు ఈ వయసులో అంది అమ్మ ఏడుస్తూ. త్వరలోనే వస్తానమ్మా, ఆ అమ్మాయిని చూస్తే మీరు కూడా ఖచ్చితంగా మెచ్చుకుంటారు అన్నాడు అజయ్. ఇక నువ్వు నా కొడుకువి కాదు, నాకు ఇంకోసారి ఫోన్ చేయకు, పెట్టేసేయ్ అన్నాడు నాన్న ఫోన్ కట్ చేస్తూ. కానీ ఆ తల్లి హృదయంలో ఎక్కడో ఒక నమ్మకం, వాడు తప్పు చేయడని. ప్రతీ నెల టంచన్గా 14వ తారీఖున ఫోన్ చేసేవాడు. యోగక్షేమాలు అడుగుతూ ఉండేవాడు. అమ్మా బాగున్నావా? నేను బాగానే ఉన్నానురా, నువ్వెలా ఉన్నావు అంది అమ్మ. నేను బాగానే ఉన్నానమ్మా, చూసుకోవడానికి మీ కోడలుంది కదా అంటూ నవ్వాడు అజయ్. ఒక్కసారి తనతో మాట్లాడనివ్వరా అంది. లేదమ్మా, తను కాస్త బిజీగా ఉంది, మళ్ళీ మాట్లాడుతుందిలే. సరే, తన ఫోటో అయినా పంపించు. ఫోటో ఏముందమ్మా, తప్పకుండా పంపిస్తాను. కనీసం ఎలా ఉంటుందో చెప్పరా అంది అమ్మ. ఎంత అందంగా ఉంటుందో ఎలా చెప్పగలనమ్మా, నీ అంత అందంగా ఉంటుంది. తను బొట్టు పెట్టుకుంటే చక్కగా లక్ష్మీదేవిలా ఉంటుంది. హిమాలయాలంత తెల్లగా స్వచ్ఛంగా నవ్వుతుంది. తను కదులుతూ ఉంటే గాలి అలా నెమ్మదిగా నడుస్తుందా అన్నట్టుగా ఉంటుంది అంటూ వర్ణిస్తున్నాడు అజయ్. నిజంగా అంత బాగుంటుందారా కోడలు అంది అమ్మ. నిజమమ్మా అన్నాడు అజయ్. సరే, ఈసారి వచ్చేటప్పుడు ఒక్కసారైనా కోడలను తీసుకొని రారా అంది అమ్మ. ఇద్దరం కలిసి ఒకేసారి ఇంటికి రాలేమమ్మా అన్నాడు అజయ్ నవ్వుతూ. అదేంట్రా అంది అమ్మ తికమకగా. నిజమమ్మా, నేను ఇంటికి వచ్చాననుకో తను ఇక్కడే ఉండాలి. నేను ఇక్కడే ఆగిపోయాననుకో తను ఖచ్చితంగా ఇంటికి వస్తుంది. ఇద్దరం కలిసి ఒకేసారి మాత్రం రాలేము, ఎందుకంటే మా పనులు అలాంటివి అన్నాడు అజయ్. సరే కానీ త్వరగా వచ్చేయి అంది. ఇంతకీ అమ్మాయి దేవురు అంది. ఇక్కడేనమ్మా, కాశ్మీర్ అన్నాడు. సరే నాన్న ఆరోగ్యం జాగ్రత్త అంటూ పెట్టేశాడు అజయ్. భర్త దగ్గరకు వచ్చి చెప్పింది, కోడలి పిల్ల చాలా అందంగా ఉంటుందటండి అంటూ. అవునా, ఇంతకీ ఏ ఊరట అన్నాడు.
అదేనండి కాశ్మీరట అంది తను. కాశ్మీరా అంటే వీడు అక్కడుంటున్నాడా? అక్కడ అసలే ఉగ్రవాదులున్నారు, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈసారి వాడు ఫోన్ చేసినప్పుడు నాకివ్వు, నేను మాట్లాడతాను అన్నాడు. నిజంగా మీరు మాట్లాడతారా అంది. ఎన్ని రోజులు కోపం ఉంటుందోయ్, తప్పకుండా మాట్లాడతాను ఈసారి వాడితో అన్నాడు ఆ తండ్రి. ఆ నెల రానే వచ్చింది. ప్రతి 14కు ఉదయం 9 గంటలకల్లా ఫోన్ వచ్చేసేది. ఆ తండ్రి అక్కడే కూర్చున్నాడు, ఈసారి నేనే రిసీవ్ చేసుకొని మాట్లాడతానని. 9 దాటింది, 10, 11, 12, ఇంతకీ ఫోన్ రాలేదు. ఇద్దరిలో ఆందోళన పెరిగింది. 3, 4, 5 అయినా ఏ ఫోన్ రాలేదు. సరే అనుకొని ఇక నిద్రపోదాం అనుకునే సమయంలో 9 గంటలకు ఫోన్ మోగింది. గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళాడు ఆ తండ్రి, నేనే మాట్లాడాలి అంటూ. ఫోన్ ఎత్తి ఎరా అజయ్ అంటూ అనగానే హలో అంటూ గంభీరంగా ఒక గొంతు. ఎవరు అన్నాడు ఆ తండ్రి. సార్, నేను అజయ్ వాళ్ళ ఫ్రెండ్ని మాట్లాడుతున్నాను, మీరు వాళ్ళ నాన్నగారా అని అడిగాడు. అవునండి, నేను వాళ్ళ నాన్ననే. వాడితో ఇన్ని రోజులు మాట్లాడలేదు, ఒక్కసారి వాడితో మాట్లాడాలనుంది, ఫోన్ వాడికి ఇవ్వండి అన్నాడు. మీకు విషయం చెప్పాలని ఫోన్ చేశాను, రేపు ఉదయం 9 గంటలకల్లా మీ ఇంటికి వచ్చి మాట్లాడతాం, ఓకే సార్, గుడ్ నైట్ అంటూ ఫోన్ పెట్టేశాడు ఆ వ్యక్తి. ఏమీ అర్థం కాలేదు. ఇద్దరు తల్లిదండ్రులు దిగులు పడి ఆందోళనతో పడుకున్నారు. అన్నట్టుగానే ఉదయం 9 గంటలకల్లా ఒక పెద్ద వాహనం ఇంటి ముందు ఆగింది. ఏం జరుగుతుందో అని ఆలోచించే లోపల సెల్యూట్ చేస్తూ అందరూ లోపలికి వచ్చేశారు సైనికులు. వందనం చేస్తూ ఒక పెట్టెను తీసుకొచ్చి అజయ్ వాళ్ళ అమ్మా నాన్నల చేతిలో పెట్టారు. వాళ్ళకేమీ అర్థం కావట్లేదు. ఏం జరుగుతుందో చూస్తూ ఉండగానే ఒక ఆయన వచ్చి చెప్పాడు, సారీ సార్, అజయ్ సార్ ఇక మన మధ్యలో లేడు అని. ఆ మాట వినగానే ఆ తల్లిదండ్రులు సోఫాలో కూల్చుడిపోయారు. వాళ్ళకేమీ అర్థం కావట్లేదు, ఏం జరుగుతుందో తెలియట్లేదు. నిశ్శబ్దాన్ని చీలుస్తూ ఆ ఆఫీసర్ చెప్పాడు, అజయ్ సార్ మా రెజిమెంట్లో పనిచేసే ఒక సిన్సియర్ ఆఫీసర్, ఎప్పుడూ యాక్టివ్గా ఉండేవాడు. ఒకరోజు ఉగ్రవాదుల సమాచారం తెలియగానే ఓ 20 మందితో పాటు తను కూడా వెళ్ళాడు. వాళ్ళందరికీ లీడర్ అజయ్ సారే. ఉగ్రవాదుల ప్లాన్ తెలిసిన వెంటనే అందరినీ కాపాడే ఉద్దేశంతో తనే ముందు కురికాడు. వాళ్ళ ప్లాన్ను ధ్వంసం చేసి అక్కడే వీరమరణం పొందాడు. బుల్లెట్లు శరీరాన్ని చీల్చుకుంటూ వెళ్తున్న తన దగ్గరున్న తుపాకీతో దాదాపు 15 మందిని అక్కడే ఆపేశాడు, వాళ్ళందరినీ చంపేశాడు. ఆయన యుద్ధం చేసిన ఆ 2 నిమిషాలే మిగతా సైన్యానికి మరింత బలాన్నిచ్చాయి.
ఒకవేళ అజయ్ సారే లేకుంటే మనలో చాలామంది చనిపోయేవాళ్ళు, చాలా పెద్ద నష్టం భారత్కు జరిగేది అంటూ సెల్యూట్ చేశాడు ఆ ఆఫీసర్. వింటున్నారు కానీ వాళ్ళకేమీ అర్థం కావట్లేదు. మరి మా కోడలు అంది ఆ తల్లి. కోడలెవరు అన్నాడు ఆఫీసర్. మా అబ్బాయి పెళ్లి చేసుకున్నాడట కదా, మరి ఆ అమ్మాయి ఎక్కడుంది అంది ఆమె. అజయ్ సార్ ఎవరిని పెళ్లి చేసుకోలేదు, బహుశా ఆ పెట్టెలో ఏదైనా ఉండొచ్చు అంటూ పెట్టెను ఓపెన్ చేయమన్నాడు ఆ ఆఫీసర్. వణుకుతున్న చేతులతోనే ఆ పెట్టెను ఓపెన్ చేశారు ఆ ఇద్దరు తల్లిదండ్రులు. నవ్వుతున్న అజయ్ ఫోటోతో పాటు వీరమరణం చెందిన ఆఫీసర్లకు ఇచ్చే ఓ గ్యాలంటరీ అవార్డు కూడా అందులో ఉంది. పక్కనే ఓ చిన్న చీటీ. ప్రియమైన అమ్మానాన్నలకు నమస్కారాలు. ఇలాంటి ఒక రోజు వస్తుందని నాకు ముందే తెలుసు, అందుకే ఉత్తరాన్ని రాసి పెట్టానమ్మా. నువ్వు అడిగేదానివి కదా మీ కోడల్ని చూడాలని, ఇదిగో ఈ అవార్డే మీ కోడలు. ఈ అవార్డును నేను పెళ్లి చేసుకున్నాను. ముందే చెప్పాను కదా మాలో ఒకరు వస్తే ఒకరు ఉండమని. ఇదిగో నేను అలా వెళ్తేనే ఈ అవార్డు మన ఇంటికొచ్చింది. చూశావుగా మీ కోడలి పిల్లను, ఎంత అందంగా ఉంది కదూ. మీరు ప్రేమిస్తారు కదూ. ఒకసారి నాన్న ఒక మాట చెప్పాడమ్మా, ప్రేమించడం అంటే చాలా చిన్న విషయం కాదురా, చాలా పెద్ద విషయం. మనం ప్రేమిస్తే 10 మంది కథలుగా చెప్పుకోవాలి. మనం ప్రేమించిన అమ్మాయి ఎంతో గర్వపడేలా ఉండాలి. అదిగో ఆ మాటలే నన్ను సైన్యం వైపు నడిపాయి. ఆ ప్రేమను సాధించడానికే నేను ఆర్మీలో చేరాను. దేశం జెండా హాయిగా ఎగురుతున్న క్షణంలోనే నేను కన్నుమూశాను. నేను గెలిచాను. నాన్నకు చెప్పు నా ప్రేమ గెలిచిందని. ఇప్పుడు మీ ఇద్దరు కూడా ఆ ప్రేమను చూసి గర్విస్తారనే నమ్మకం నాకుంది. మళ్ళీ కలుస్తానమ్మా, జై హింద్. ఉత్తరం ముగిసింది. తండ్రి ఫోటోను చూస్తూ సెల్యూట్ చేశాడు. ఆయన సెల్యూట్తో పాటు అందరూ సెల్యూట్ చేశారు. ఆ తల్లి మాత్రం ఆ పతకాన్ని, ఆ ఫోటోను తన గుండెలకు గట్టిగా అదుముకుంది. రాలుతున్న కన్నీళ్ల సాక్షిగా ఆ ప్రేమ అలా ప్రవహిస్తూ ఉంది. ఇదండి ఈరోజు కథ. నచ్చితే ఓ లైక్, ఓ కామెంట్. నేను మీ పవన్ కుమార్ పెంటు.